తిరువెక్క దివ్యదేశము, కాంచీపురం. ఇక్కడ ఈ దేవాలయానికి సంబంధించిన కోనేరు ఒడ్డునే పొయ్గేయి అనే ఆళ్వార్ జన్మించారట. వారి జన్మ ప్రదేశం, ఒక ఆళ్వారు పుట్టిన ప్రదేశం కూడా ఇది. తిరుమంగై ఆళ్వార్ ఈ దేవాలయాన్ని గురించి స్తుతించడం జరిగింది నాలాయర్ దివ్య ప్రబంధంలో. జయ శ్రీమన్నారాయణ. సొన్నవణ్ణం పెరుమాళ్ అంటారు ఇక్కడ స్వామిని. సొన్నవణ్ణం అంటే ఇచ్చిన మాటని నిలబెట్టుకున్న స్వామి అంటారట. అంటే బ్రహ్మదేవుడికి ఇచ్చిన మాట ప్రకారం సరస్వతి నది ప్రవాహాన్ని ఆపి యాగాన్ని కాపాడాడు కదా, అందుకని సొన్నవణ్ణం అంటారు. స్వామి దర్శనం గురించి చెప్పాలి కదా. స్వామి చాలా వయ్యారంగా ఎడమ చేతిని ముడిచి ఆ పిడికిలిని తలకి సపోర్ట్ పెట్టుకుని ఎంతో వయ్యారంగా నిద్రపోతున్నారు. అర్ధనిమీలిత నేత్రాలు. ఎందుకు అర్ధనిమీలిత నేత్రాలు అంటే ఆయన నిద్రపోవట్లేదు, ఆయన పడుకునే ఆ భంగిమ. కృష్ణుడు ఎలా మురళి వాయిస్తుంటే మువ్వంపులు ఉంటాయంట, మూడు వంపులు కనిపిస్తాయి. నడుము దగ్గర, చేతి దగ్గర, పాదాలు ఒక పాదం మడిచి అలా మువ్వంపులు కనిపిస్తాయి కదా. అలాగా ఇక్కడ ఈయన పడుకుంటే ఎంత వయ్యారంగా కనిపిస్తున్నాడో, ఆ శిల్పి ఎంత అందంగా చెక్కాడో. స్వామి పడుకుని ఉన్నారు, అర్ధనిమీలిత నేత్రాలు, పైన కుడి చేయి మాత్రం పైకి గాలిలోకి చూస్తూ ముద్రలో ఉంది. అది ఏమి ముద్ర అంటారు? బాబా సినిమాలో రజనీకాంత్ పెడతాడు, బాబా BA BA A2 some dialogue చెప్తూ ముద్ర పెడతాడు. ఆ ముద్రలో ఉన్నాడు స్వామి. అలాగా గాలిలోకి చిటికిన వేలు, చూపుడు వేలు ఉంది, మధ్య రెండు వేళ్ళు ముడుచుకుని బొటన వేలుతో, అది ఏదో మృగముద్ర అంటారు, అంటే జింక లాగా కనిపిస్తుంది. ఆ ముద్రలో ఉన్నారు స్వామి. అసలు చూడాలి, తరించాలి అంతే. ఎంత అందంగా, ఎంత సుందరంగా, ఎంత వయ్యారంగా నిద్రిస్తున్నట్టుగా యోగ ముద్రలో ఉన్నారు స్వామి. అమ్మవారి దర్శనానికి వెళ్ళబోతున్నాం. ఇది అమ్మవారి గుడి. తన ఒడిలో స్వామి యోగ నిద్రలో ఉండగా ఆదిశేషుడి పరవశం చూడాలి.